రైట్, నేడు మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల బృందం వెళ్లనుంది. ముందుగా కన్నెపల్లి పంప్ హౌస్ పరిశీలన అనంతరం మేడిగడ్డ బ్యారేజ్ పరిశీలన చేయనున్నారు. నిన్న కరీంనగర్ లోయర్ మానేర్ డ్యామ్ ను పరిశీలించిన బీఆర్ఎస్ నేతలు నేడు మేడిగడ్డ వెళ్లనున్నారు. అయితే కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతల పర్యటన కొనసాగుతుండగా కేటీఆర్ నిన్నటి పర్యటనలో కీలక వ్యాఖ్యలు చేశారు. కన్నెపల్లి దగ్గర పంపులు ఆన్ చేస్తే అన్ని ప్రాజెక్టులు నీటితో నింపవచ్చన్నారు. కాంగ్రెస్ పార్టీ మేడిగడ్డ కొట్టుకుపోతుందని చేస్తున్న తప్పుడు ప్రచారం వట్టిదేనని మండిపడ్డారు. ఇదిలా ఉంటే తాము శాసనసభ సమావేశంలోనే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని కేటీఆర్ తెలిపారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి.
అమూల్య, కాళేశ్వరం ప్రాజెక్టులోని ప్రధాన భాగమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ ను ఈ రోజు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల బృందం పరిశీలించనుంది. దీనికి సంబంధించి గతంలో ప్రాజెక్టు కుంగిపోయినటువంటి సందర్భం నుంచి జరిగినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో అటు ప్రాజెక్టు నిర్మాణం, ప్రాజెక్టు సరిచేయడానికి అనుకూలంగా లేదు, అది నీటిని నిల్వ చేయడానికి అనుకూలంగా ఉండదు అంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి వ్యాఖ్యలతోటి దానిపైన ఇప్పుడు వరదలు వస్తున్నటువంటి నేపథ్యంలో బ్యారేజీ నిలబడి ఉంది, ఆ కాంగ్రెస్ ప్రభుత్వమే అనవసరంగా బదనం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదని ప్రచారం చేస్తుందంటూ కూడా ఆరోపణలు చేస్తూ అటు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల బృందం కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు పెట్టుకుంది. నిన్న బయలుదేరి అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన తర్వాత బయలుదేరినటువంటి బీఆర్ఎస్ బృందం నిన్న రామగుండంలో బస చేసి ఈ రోజు నేరుగా కన్నెపల్లి పంప్ హౌస్ చేరుకొని కన్నెపల్లి పంప్ హౌస్ ను సందర్శించిన తర్వాత అక్కడి నుంచి మేడిగడ్డ బ్యారేజీకి వెళ్ళనున్నారు. మేడిగడ్డ బ్యారేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రెస్ మీట్ నిర్వహించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మాట్లాడేటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి కుంగిపోయినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టు రిపేర్ చేయడానికి కూడా అనుకూలంగా లేదు, ఒకవేళ రిపేర్ చేసినా కూడా ఆగుతుందో లేదో అనేటువంటి అంశం పైన చర్చ సాగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ కావాలనే బురద జల్లే ప్రయత్నం చేస్తుంది, కావాలనే ప్రాజెక్టును పనికి రాకుండా పోయిందని ప్రచారం చేసి బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేసి బీఆర్ఎస్ ను బదనం చేసే పని చేస్తుందంటూ ktr ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అటు కన్నెపల్లి పంప్ హౌస్ ను పరిశీలించిన అనంతరం మేడిగడ్డకు చేరుకొని మేడిగడ్డ బ్యారేజ్ ని పరిశీలించిన తర్వాత ఆ బీఆర్ఎస్ బృందం హైదరాబాద్ కు బయలుదేరేటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తానికి అటు బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల బృందం, అటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఆ మేడిగడ్డ బ్యారేజీని సందర్శించేందుకోసం వస్తున్నటువంటి అంశం నేపథ్యంలో చర్చనీయాంశంగా మారింది. అసలు ప్రాజెక్టు పరిస్థితి ఏంటి, ప్రాజెక్టు వరదల సమయంలో నిలబడి ఉంటుందా, వరదల తర్వాత దాని అసలు రూపం తెలుస్తుందా అనేటువంటి సందిగ్ధత నెలకొన్నటువంటి నేపథ్యంలో అసలు ప్రాజెక్టు ఏం కాలేదంటూ బీఆర్ఎస్ చెప్తా ఉంది. అటు బీఆర్ గేట్లు తొలగించినటువంటి నేపథ్యంలో ఈ సంవత్సరం నీటిని నిల్వ చేసేటువంటి అవకాశం లేదు. వరదలు వచ్చినటువంటి సమయంలోనే నీటిని ఎత్తిపోసి ప్రాజెక్టులను నీటితో నింపాలని కేటీఆర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న మాట్లాడినటువంటి క్రమంలో కూడా ప్రభుత్వం కావాలనే బీఆర్ఎస్ ను బదనం చేసేటువంటి పని పెట్టుకుంది తప్ప రైతులకు సహాయం చేయాలనేటువంటి ఆలోచన లేకుండా పోయిందంటూ కూడా కేటీఆర్ ఆరోపించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ చేసినటువంటి ఆరోపణల పైన అటు సందర్శన తర్వాత ఏం మాట్లాడతారు, మాట్లాడిన దానిపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం స్పందిస్తుందో అనేటువంటి చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అమూల్య,
రైట్ సతీష్, ఇప్పుడు మనం చూసినట్టయితే కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర అన్ని మోటార్స్ ఆన్ చేసినట్టయితే మిగిలిన ప్రాజెక్టులు అన్నింటిని కూడా నీటితో నింపొచ్చని కేటీఆర్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకవైపు కన్నెపల్లి వద్ద పంపులు కనుక ఆన్ చేసినట్లయితే గ్రావిటీ కెనాల్ ద్వారా అన్నారం బ్యారేజ్ కి నీటిని పంపి అక్కడి నుంచి సుందిళ్లకు కూడా నీటిని లిఫ్ట్ చేసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇటు ప్రభుత్వం కక్ష కట్టి రైతులు బీఆర్ఎస్ మీద ఉన్నటువంటి కోపంతో కక్ష కట్టి నీటిని విడుదల చేయడం లేదంటూ కూడా ఆ బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్న కేటీఆర్ కూడా ఇదే ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి పంపులను ఆన్ చేసి నీటిని కనుక విడుదల చేసినట్లయితే, ఆ పంపులు కనుక నడిచినట్లయితే ఇప్పుడు ప్రాజెక్టులోకి నీళ్లు చేరుతుంది అనేటువంటి అంశాన్ని బీఆర్ఎస్ చెప్తున్నప్పటికీ కూడా ఇప్పుడు పంపులు ఆన్ చేయడానికి అనుకూలమైనటువంటి వాతావరణం లేదు. వరదలు కనుక వచ్చినట్లయితే లిఫ్ట్ చేసినటువంటి నీరు వృధా అయిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి చూడాలి, రాజకీయంగా medigadda barrage అనేటువంటిది ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారినటువంటి పరిస్థితి. మొత్తానికి అదే అంశం పైన చర్చ సాగుతుంది, దాన్ని హాట్ టాపిక్ గా మార్చుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. మరి చూడాలి, అటు ప్రభుత్వం నీటిని లిఫ్ట్ చేస్తుందా చేయదా, అసలు దాని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, అసలు ఇటు బీఆర్ఎస్ ఏం చేయాలనుకుంటుంది, అటు ప్రాజెక్టుకు సంబంధించి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటుంది అనేటువంటి చర్చ అయితే సర్వత్రా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అమూల్య,
రైట్ సతీష్, ఇప్పుడు మనం చూసినట్టయితే అంటే మేడిగడ్డ సందర్శనకైతే నేడు బీఆర్ఎస్ ముఖ్యనేతలు అయితే వెళ్తున్నారు. బట్ ఇదివరకు మనం చూసినట్టయితే ఇంత వరద అంటే ఇంత ఫ్లో వస్తున్నా మేడిగడ్డ కొట్టుకుపోకుండా చాలా స్ట్రాంగ్ గానే ఉంది. మేడిగడ్డ కొట్టుకుపోవడం అనేది కాంగ్రెస్ చేస్తున్న అసత్య ప్రచారం అని కేటీఆర్ చెప్పడం జరిగింది. ఉన్న గేట్లను ఎత్తివేస్తే మేడిగడ్డ అసలు సిచ్యువేషన్ అనేది బయటపడుతుంది, ప్రాజెక్ట్ యొక్క అసలు రూపం అనేది బయటపడుతుంది అని చెప్పేసి కాంగ్రెస్కి సంబంధించి నేతలు కానివ్వండి, రేవంత్ రెడ్డి కానివ్వండి చెప్పారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అమూల్య, మొత్తానికి అయితే గతంలో 30 లక్షల క్యూసెక్ల వరద ప్రవాహం వచ్చినటువంటి నేపథ్యంలో వరద తాకిడికి ప్రాజెక్టు కుంగిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. అటు ఇప్పుడు దాదాపు 10 లక్షలకు పైన క్యూసెక్ల నీరు మాత్రమే ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి గేట్లన్నీ ఎత్తివేయడంతో ప్రవాహానికి అడ్డు లేకుండా పోయింది కాబట్టి నీరు సజావుగా వెళ్ళిపోతుంది. అటు ఇన్ఫ్లో ఎంత ఉందో అవుట్ఫ్లో కూడా వదిలిపెట్టడంతో ఆ ప్రభావం అయితే కొంచెం ఆ బ్యారేజ్ మీద లేకుండా పోయింది. కాబట్టి ఆ నష్టం ఏంటనేటువంటి ఇప్పుడు తెలియడం లేదు. వరదలు తగ్గిన తర్వాత, వరద తీవ్రత తగ్గిపోయిన తర్వాత ప్రాజెక్ట్ అసలు రూపం ఏంటిదనేటువంటి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. మరొక వైపు అటు 20 పీరు వద్ద ఉన్నటువంటి గేటును పూర్తి స్థాయిలో లేపడానికి అనుకూలంగా లేకపోవడంతో దాన్ని కట్ చేసి తొలగించినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ గేటు కనుక కిందికి ఉండి ఉంటే ఆ ప్రమాదం తీవ్రత ఎక్కువగా ఉండేది. ఆ ప్రమాదాన్ని నివారించేందుకోసమే గేటును కట్ చేసి తొలగించామంటూ ప్రభుత్వం అయితే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి గేట్ నిజానికి ఆ వరద తీవ్రత తగ్గిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ బుంగలకు సంబంధించి కావచ్చు, అటు మళ్ళీ గేటు రిపేర్ చేస్తే నిలుస్తుందా లేదా అనేటువంటి అంశానికి సంబంధించి కూడా తేలాల్సినటువంటి అవకాశం ఉంది. మొత్తానికి డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏం సూచనలు చేస్తుంది, మొత్తం గతంలో చేసినటువంటి సూచనలు ఏంటి, ఇప్పుడు ఏం చేయబోతుంది అనేటువంటిది అయితే చర్చనీయాంశంగా మారింది. ప్రాజెక్టు నిలుస్తుందా నిలవదా, ప్రాజెక్టు నిలవడానికి ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి, అటు ఆ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి సూచనల మేరకు కేంద్ర జలశక్తి సంఘం ఇచ్చేటువంటి సూచనల మేరకే నడుచుకుంటామంటూ ప్రభుత్వం అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి ఇప్పుడు వరద కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రాజెక్టు ఎలా ఉంది, ప్రాజెక్టు ఏం జరిగింది అనేటువంటి చెప్పడం అయితే కష్టం. వరద తగ్గిన తర్వాతనే ఏం జరుగుతుంది, ప్రాజెక్టు ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశాన్ని చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. దాని నష్టాన్ని కూడా అంచనా వేయడానికి అవకాశం కూడా అప్పుడే ఉంటుంది. దీనికి సంబంధించి ఒక పూర్తి స్థాయి కన్క్లూజన్ కు అధికారులు కూడా రాకపోవడం, దానికి సంబంధించి ఎలా మరమ్మతులు చేయాలి, ఎలా మరమ్మతు జరుగుతుంది అనేటువంటి అంశానికి సంబంధించి కూడా ఏం చెప్పకపోవడం, తాత్కాలికమైనటువంటి మరమ్మతులు చేసి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. వరద తగ్గిన తర్వాతనే దాని పూర్తి స్థాయి స్వరూపాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అమూల్య.
రైట్ సతీష్, ఇప్పుడు మనం చూసినట్టయితే కన్నెపల్లి పంప్ హౌస్ ని ఫస్ట్ పరిశీలిస్తారు, ఆ తర్వాత మేడిగడ్డ బ్యారేజ్ సందర్శనకైతే వెళ్తారు బీఆర్ఎస్ బృందం. కేటీఆర్ తో పాటు ఇంకా ఎవరెవరు బీఆర్ఎస్ నుంచి ముఖ్య నేతలు, కేటీఆర్ తో పాటు ఇంకెవరు ముఖ్య నేతలు వస్తున్నారు?
మొత్తానికి కేటీఆర్ తో పాటుగా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్సీలు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ముఖ్యంగా అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు కూడా పర్యటనలో పాల్గొంటున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించినటువంటి పాత కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అటు మాజీ మంత్రి గంగుల కమలాకర్ తో పాటుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి జెడ్పీ చైర్పర్సన్ మధు వీళ్ళంతా కూడా యాత్రలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులతో పాటుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలంతా కూడా ఈ పర్యటన బృందంలో ఉన్నారు. వీళ్ళంతా కూడా ప్రాజెక్టును పరిశీలించేందుకోసం బయలుదేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లో కన్నెపల్లి పంప్ హౌస్ కూడా చేరుకొని ఇక్కడ పరిశీలించిన తర్వాత ఈ నుంచి మేడిగడ్డ బ్యారేజ్కి వెళ్లేందుకోసం ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అమూల్య.
Thank you Satish.